హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఈరోజైతే నా హెయిర్కి సవరం అయితే పెట్టేస్తానండి, మీకు ఒక మంచి హెయిర్ స్టైల్ చూపించడానికి. ఈ ఫ్లవర్స్ ఏంటో తెలుసు కదండి, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ముందు పిచ్చి చెట్ల మధ్యలో మొలుస్తూ ఉంటాయి. చిన్నప్పుడైతే వీటితో మేము భలే ఆడుకుంటూ ఉండేవాళ్ళం. వీటిని తీసుకొని ముక్కు పుడకలుగా, చెవులకు పోగులుగా పెట్టుకుంటూ, పాపడ బిళ్ళగా పెట్టుకుంటూ భలే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. వీటితోనే ఈరోజు ఒక మంచి హెయిర్ స్టైల్ అయితే చూపించబోతున్నాను. బ్యూటిఫుల్ ట్రెండింగ్ hairstyle అండి. ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ పూలతో అదేవిధంగా మంచిగా అయితే హెయిర్ స్టైల్ వేస్తూ వెనక బ్యాక్గ్రౌండ్ కానీ జడబిళ్ళలుగా కానీ వేస్తూ ఉంటారు కదా, అదే స్టైల్ అయితే ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఈ చెట్లు అనేటివి అందరికీ తెలిసే ఉంటాయండి, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా ఉంటూ ఉంటాయి. చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని చిన్ని చిన్ని ముక్కలుగా చేసుకొని మనం దారంతో అనేది కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకున్న తర్వాత హెయిర్కి అయితే ఇలా మనం లోపల నుంచి అవతల వైపుకి దోపుకోవాలన్నమాట. ఇలా దోపుకున్నప్పుడు హెయిర్ స్టైల్ అయితే ఇలా ఉంటుంది. మీకోసం చూపించడానికి ఈరోజైతే సవరం అయితే పెట్టేశానండి. నాకు సవరం ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేసేయండి. చూస్తున్నారు కదా, లుక్ అయితే చాలా బాగుందండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏంటో తెలియదు కానీ నాకు మాత్రం ఎక్సలెంట్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉంది అనేది. బ్యాక్ సైడ్ కూడా పెట్టుకొని అయితే చూపిస్తాను. మనమే కాకుండా ఎవరైనా అవతల వాళ్ళు మనకు హెయిర్ స్టైల్ ఇలా కానీ వేసి చూపిస్తే, అంటే మనకు ఆ ఫ్లవర్ డెకరేషను బ్యాక్ సైడ్ కానీ ఇలా పిన్స్ కానీ పెడితే ఇంకా బాగుంటుందండి. మనమే మనం పెట్టుకోవాలంటే కొంచెం కష్టం కదా, నాది కూడా అదే పరిస్థితి. కానీ మన ఫాలోవర్స్కి, మన యూట్యూబర్స్కి చూపించాలి అంటే ఇలాంటివి తప్పవు మరి. చూస్తున్నారు కదా ఎలా సింపుల్గా అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు ఎక్కువ ఇలాంటివి అడుగుతూ ఉంటారు. మనం కాస్ట్లీ కొనిచ్చలేకపోయినా ఇలాంటివి పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అనేది ఇచ్చేస్తుంది. పిల్లలు కూడా సాటిస్ఫై అవుతారు. ఎలా ఉందండి, బాగుందా, నచ్చిందా? నచ్చితే ఇంకా ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నాలాగా పిచ్చి వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే హాయ్ అని అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. లైక్ ఇంకెందుకు ఆలస్యం, బాయ్.